Nagarkarnool జిల్లా నార్లపూర్ రిజర్వాయర్లో ముంపుకు గురై భూమి ఇల్లు కోల్పోయిన నిర్వాసితుల సమస్యలను పరిష్కరించాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. ఎర్రమంజిల్లోని జలసాదాలో నిర్వాసితులతో ఉత్తమ కుమార్ రెడ్డిని కలిసి వారి సమస్యలను జూపల్లి వివరించారు. బొడబండ తండా గ్రామ పంచాయతీ పరిధిలోని సున్నపు తండా, దులియా నాయక్ తండా, అంజనగిరి తండా, వడిగుడిసెల గ్రామాలకు చెందిన 117 మంది నిర్వాసితులకు జీవో నెంబర్ 123 ప్రకారం కాకుండా జీవో నెంబర్ 120 ప్రకారం పరిహారం చెల్లించాలని కోరారు. వేరువేరు జీవోలతో పరిహారం చెల్లించడం నిర్వాసితులు నష్టపోతున్నారన్నారు. ప్రభుత్వ అటవీ భూముల్లో ఉన్న ఎల్లూరు, నార్లపూర్ గ్రామాల నిర్వాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలించినప్పటికీ వారికి పరిహారం చెల్లించలేదని, పరిహారం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. బొల్లారం అటవీ భూమిలో నివాసం ఉంటున్న శ్రీశైలం ప్రాజెక్టు నిర్వాసితులకు అక్కడే ఇళ్ల స్థలాలు హక్కులు కల్పించాలని, అటవీ శాఖకు ప్రత్యామ్నాయంగా వేరే చోట భూమి కేటాయించేలా చూడాలని కోరారు.